చాలా ఫ్యాక్ట్స్ బయటకు వచ్చాయి. సో అవన్నీ కూడా ఒకసారి మీకు అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి వారిని నిన్న ఈవినింగ్ రిమాండ్ చేయడం జరిగింది. నిన్న మార్నింగ్ పట్టుకోవడం, అదేవిధంగా నిన్న ఈవినింగ్ రిమాండ్ చేయడం జరిగింది. సో నలుగురు వ్యక్తుల్ని రిమాండ్ చేయడం జరిగింది. ఒకరు చిల్లకల్లుకు చెందిన గడ్డం వినోద్ అలియాస్ చిన్ని, అతన్ని డీజే అని కూడా అంటారు. ఈయన జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు. అదేవిధంగా జగ్గయ్యపేట మండలం కాకానగరానికి చెందిన తాళ్ళూరి గణేష్ పంతొమ్మిది సంవత్సరాలు. అదేవిధంగా జగ్గయ్యపేట మండలం చాకలి బజార్కు చెందిన దేవళ్ళ వంశీ అలియాస్ డాన్సర్. అదేవిధంగా జగ్గయ్యపేట మండలం కాగితాల బజార్కు చెందిన ఉప్పతోళ్ళ అశోక్ కుమార్. ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తూ ఆయనకి అదేవిధంగా పూనూరు గౌతం రెడ్డి అని మీకు అందరికీ తెలిసిన వ్యక్తి, పూనూరు గౌతం రెడ్డి ఈయన ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ కూడా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో కొద్ది రోజులు ఈయన ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్గా పనిచేశారు. ఈయన ఈయనకు అదేవిధంగా ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రికి ఒక స్థలం గురించి గొడవలు ఉన్నాయి. సో దీని మీద చాలా రోజులుగా క్రిమినల్ కేసులు నడుస్తున్నాయి. అదేవిధంగా కొన్ని కోర్టులో కూడా వ్యాజ్యాలు నడుస్తున్నాయి. అదేవిధంగా క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ నడిబొడ్డున ఉంది. ఇటువంటి దగ్గరలో ఇటువంటి ఇష్యూస్ మనము అలో చేస్తే శాంతి భద్రతలకు చాలా భంగం కలుగుతుంది. సో దాని గురించే దీని మీద సీరియస్గా తీసుకునేసేసి వీళ్ళ మిగతా ఐదు మందిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళ మీద కూడా మనము యాక్షన్ తీసుకుంటాం, అరెస్ట్ చేస్తాం. టోటల్ మీకు పత్రికా ప్రకటన ద్వారా టోటల్ ఎపిసోడ్ మొత్తం మీకు ఇవ్వడం జరిగింది. Thank you. So ఈ పూనూరు గౌతం రెడ్డి అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే ఆయన దగ్గర ఆయన ఆయనకు సంబంధించిన ఆయనకి క్లోజ్గా ఉన్న ఇంకొక అడ్వకేటు, అదేవిధంగా ఇంకొక పురుషోత్తం అని ఆయన, అదేవిధంగా ఈ బండసీన్ అని ఆయన మీద వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఒక కొంత మనీ వీళ్ళకి ఇచ్చేటట్టు, సో కొంత మనీ ఇచ్చి ఇతన్ని ఇతని మీద హత్యాయత్నమా లేదంటే అనేది కరెక్ట్గా రావట్లేదు. మొత్తం మీద ఇతని కాలు చేయి తీసేయమని చెప్పేసి చెప్పినట్టు వాళ్ళు చెప్తున్నారు. సో దాని మీద ఈ నలుగురిని నిన్న నైట్ మనము ఇది చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ఐదు మంది ఇంకా పరారీలో పరారీలో ఉన్నారు. అనిల్ అనే ఒక అతను, పృథ్వీరాజ్ అనే ఒక అతను, బిక్క పురుషోత్తం, బండ సీను, అదేవిధంగా ఈ పూనూరు గౌతం రెడ్డి గారు, వీళ్ళ ఐదుగురు కూడా పరారీలో ఉన్నారు. వారి గురించి ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కూడా ఒక కేసు ఉంది. అప్పుడు ఫిర్యాదు ఫిర్యాదు మీద దాడి జరిగినట్టు అప్పుడు ఒక కేసు నమోదు చేస్తున్నారు. అయితే దాంట్లో అన్డిటెక్టెడ్గా ముద్దాయిని కనిపెట్టడం వీలు పడలేదని అది క్లోజ్ చేస్తున్నారు. ఆ కేసును కూడా మనము రీఓపెన్ చేసి దాని మీద అసలు ఏం జరిగిందని చూస్తాం. ఎందుకంటే ఇదంతా కూడా ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఇటువంటి హై హ్యాండెడ్గా ఉండేది విజయవాడ సిటీలో ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించబోము. రౌడీలు ఇష్టారాజ్యంగా మేము చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. అదేవిధంగా ఈ మధ్యన మీరు చూశారు, బెయిల్ బ్యాచ్ కావచ్చు, గంజాయి బ్యాచ్ మీద కావచ్చు, చాలా కఠినంగా ముందుకు పోతున్నాము. చాలామంది అరెస్ట్ చేస్తున్నాము. విజయవాడలో ఎటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడినా ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, గమనించాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా ఇది కూడా ఈ కేసు కూడా ఇప్పుడు హైకోర్టులో ఉన్న వల్ల దాని మీద నేనేం కామెంట్ చేయదలుచుకోలేదు. బట్ సో టోటల్ యాక్టివిటీస్ అంతా కూడా ఈ యాక్టివిటీస్ అంతా కూడా బయటకు తీయాల్సిన అవసరం ఉంది. సో బయటకు తీసి ఆయన మీద కేసెస్ కూడా ఒకసారి రివ్యూ చేసి తదిన తర్వాత తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఉమామహేశ్వర శాస్త్రి కుటుంబాన్ని ఏమైనా ఎంక్వైరీ చేశారా? వాళ్ళతో ఏమైనా మాట్లాడారా?
అంటే అంతకు మునుపు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మా వీళ్ళకి, అదే నేను చెప్తున్నాను. ఒక property three twenty five square yards సంబంధించిన ఒక ప్రాపర్టీ డిస్ప్యూట్ ఉంది. సో ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక పార్టిషన్ డీడ్ అయింది. తర్వాత వీళ్ళ బ్రదర్ ద్వారా పంతొమ్మిది వందల రెండు వేల పదహారులో వీళ్ళ బ్రదర్ ద్వారా ఈ two twenty three twenty five square yards ఈయన గౌతమ్ రెడ్డి అని ఆయన ఒక ఒక బిల్ ఏదైతే బిల్ ఉందో ఒక ఫేక్ బిల్ ద్వారా వీళ్ళ బ్రదర్ ద్వారా చేసుకున్నాడు. అంటే బ్రదర్కి వాళ్ళ ఫాదర్ బిల్డింగ్ రాసిచ్చినట్టు పంతొమ్మిది వందల ఎనభైలో దాన్ని ఉపయోగించుకొని రెండు వేల పదహారులో ఈయన వీళ్ళ బ్రదర్ నుంచి కొన్నట్టు వీళ్ళ డాక్యుమెంట్ సృష్టించాడనేది వీరి ఈ ఉమామహేశ్వర శాస్త్రి గారి వారు అభియోగం. సో రెండు వేల పదహారులో ఒక ఎలక్ట్రిసిటీ కనెక్షన్ నెంబరు ఇవన్నీ తీసుకున్నారు. అంతకుముందే రెండు వేల పద్నాలుగులో నుంచే ఒక ఫేక్ నెంబర్ తెచ్చుకున్నారు. ఈ విధంగా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఎనివే అవన్నీ కూడా మనకు నేను I don't want get into details of that case, ఎందుకంటే అది గౌరవ న్యాయస్థానం ఉంది కాబట్టి ఒక కేసు కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిది సందర్భాల్లో ఆ కేసు కూడా ఒకటి ఛార్జ్ చేయడం జరిగింది. ఆ ఛార్జ్ ఛార్జ్ చేసిన దాని మీద కూడా కొంత స్టే ఉంది. అదేవిధంగా మున్సిపల్ కమిషన్లో కూడా ఈ వ్యాజ్యం నడుస్తూ ఉంది. మున్సిపల్ కమిషన్ బిల్డింగ్ పర్మిషన్స్ మీద ఇవంతా కూడా వ్యాజ్యం నడుస్తూ ఉంది. But there is a issue, there is a dispute between two parties. ఈ గండూరు గండూరు ఉమామహేశ్వర శాస్త్రి ఆయన చాలా రెగ్యులర్గా పోలీస్ దగ్గరకు వస్తుంటారు, ప్రతిసారి చెప్తుంటారు ఈ విధంగా నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆయన వాపోతుంటారు. అయినా కూడా మనము చట్టం ఎలా ఉంటే అలాగా మనం ఉండాలి కాబట్టి అందులో మనం పెద్ద ఇంటర్ఫియర్ కాలేదు. బట్ ఇటువంటి ఇష్యూస్ని మనం మనం స్పేర్ చేయడానికి అవకాశం లేదు.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా? ఎక్కడెక్కడ ఉన్నాయి?
చూస్తున్నాం ఇది ఈ నలుగురు మీద కేసెస్ ఏమి ప్రస్తుతానికైతే వీళ్ళు క్రైమ్ రికార్డ్స్ లేదు. కానీ నలుగురిని వీళ్ళు మన ఇతను ముఖ్యంగా అనిల్ అనే ఒక అడ్వకేట్ కదా ఆయన, అనిల్ అనే ఆయన ఉద్యోగ అడ్వకేట్ అనిల్ ద్వారా వీళ్ళు వీళ్ళని కాంటాక్ట్ చేయడం జరిగింది.
అనిల్ పృథ్వీరాజ్ అడ్వకేట్ సార్. అనిల్ ద్వారా.
సో అనిల్ కూడా దొరకాల్సిన అవసరం, మొత్తం ఐదు మందిలో నలుగురు దొరికారు, అనిల్ ఇంకా దొరకాల్సిన అవసరం ఉంది. అనిల్ కూడా ఈ పృథ్వీరాజ్ నుంచి కాల్స్ ఉన్నాయి. సో ఈ call details total technical evidence collect చేసి ఈ యొక్క కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇందుకు ప్రధాన భూమిక వహించిన ఏసీపీ నార్త్ శ్రవంతి రాయ్, అదేవిధంగా ఇన్స్పెక్టర్ సత్యనారాయణపురం రాజాజీ, అదేవిధంగా మన additional D C P law and order Shri Ramakrishna గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కేసెస్ డిటెక్ట్ కావడం చాలా కష్టం. సో ముఖ్యంగా సీసీ కెమెరాస్ ఉండడం వల్ల కేసు డిటెక్ట్ అయింది. సో ప్రజలు కూడా ఈ మధ్య మేము ఒక డ్రైవ్ తీసుకున్నాము, సీసీ కెమెరాస్ కూడా కొన్ని మనం పెట్టాల్సిన అవసరం ఉంది. టోటల్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక నివేదన ఇవ్వడం జరిగింది. టోటల్ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ పరిధిలో ఇరవై ఒక్క వేల కెమెరాస్ ఎటువంటి పరిస్థితుల్లో ఏ క్రైమ్ జరిగినా ఇమీడియట్గా మనకు డిటెక్ట్ కావాలంటే ఎన్ని కెమెరాస్ కావాలనేసి డీజీపీ ఆఫీస్ నుంచి అడిగిన నేపథ్యంలో టోటల్ ఇరవై ఒక్క వేల కెమెరాస్ మొత్తం రాష్ట్ర మన విజయవాడ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉంటే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ అంటే ఇమీడియట్ నెసెసరీ ఉన్న కెమెరాస్ ఒక ఫోర్ ఫైవ్ థౌజండ్ కెమెరాస్ ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి కేసెస్ డిటెక్ట్ కావాలంటే మనకు ఈ సీసీ ఫుటేజ్ ద్వారా చాలా మంచి ఫలితాలు వస్తాయి, నేరస్తులకు కూడా ఒక భయం ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకునేసి ఈ కెమెరాస్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్ వల్నరబుల్ ప్లేసెస్లో డ్రోన్ పోలీసింగ్ అనే విధానం ద్వారా ముందుకు పోతున్నాము. సో డ్రోన్స్ కూడా విరివిగా ఉపయోగిస్తున్నాము. ఇప్పటికే మనకు ఐదు డ్రోన్స్ ఉన్నాయి. ఇంకా ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఒక డ్రోన్ తెచ్చుకునేలాగా మేము ప్రయత్నిస్తున్నాం. కొంత సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కావచ్చు, కొంత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు. ఎందుకంటే డ్రోన్ పోలీసింగ్, అదేవిధంగా డ్రోన్ బీట్స్, అదేవిధంగా ట్రాఫిక్లో కూడా డ్రోన్స్ మనం ఉపయోగించాల్సిన అవసరం ఉంది. సో ఇందులో మనకు ఈ టెక్నాలజీ బేస్డ్ పోలీసింగ్లో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఈ goutham reddy గురించి చూస్తే ఆల్రెడీ ఆయన షీట్ అంతా తెప్పించడం జరిగింది. అసలు ఏంటి ఇతని కార్యకలాపాలు ఏంటి అనేసి తెప్పించడం జరిగింది. కొన్ని మర్డర్ కేసుతో పాటు దాదాపు నలభై మూడు కేసులు వారి మీద ఉన్నాయి. సో వీటన్నిటి మీద కూడా ఒకసారి విచారణ చేస్తాము. ఒక అంతకుముందు లాంగ్ టైం బ్యాక్ ఒక రౌడీ షీట్ కూడా ఆయన మీద ఉండేది. I don't know ఎందుకు క్లోజ్ అయిందో, ఎలా క్లోజ్ అయిందో దాని మీద కూడా ఒకసారి వెరిఫై చేస్తాము. వెరిఫై సో చెప్పంటారా? స్టార్ట్ చేస్తాం.
So good morning all of you. ఈ మీడియా బ్రీఫ్ ఒక ఇష్యూ గురించి బ్రీఫ్ చేయడానికి మీకు మిమ్మల్ని అందరూ పిలవడం జరిగింది. ఆరో తారీఖున సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధిలో సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకి ఒక అతను వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొందరు వ్యక్తులు తన ఇంట్లో ప్రవేశించి తను చంపడానికి ప్రయత్నించారని వారు ఫిర్యాదు ఇచ్చిన మేరకి ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంకా దానికి సంబంధం లేకుండా ఈ మధ్యన ఈ దండూరు ఉమామహేశ్వర శాస్త్రి కొన్ని యూట్యూబ్లో కొన్ని పోస్ట్ చేస్తున్నారు, తనకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తూ, అదేవిధంగా గౌతమ్ రెడ్డి దానికి బాధ్యుని చేస్తూ కొన్ని వీడియోస్ వదిలారు. ఆయన తన భూమిని కబ్జా చేశారని, తను నిరుపేద కుటుంబం నుంచి వ్యక్తినని, ఈయన దౌర్జన్యం చేసి లాక్కున్నారని ఈ విధంగా కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది. అయితే దాని మీద ఆల్రెడీ రెండు వేల పదిహేడులో ఒక కేసు, అదేవిధంగా ఇరవై మూడులో కూడా మున్సిపల్ కార్పొరేషన్లో ఇష్యూ ఉండడం వలన సో దాని జోలికి మనం పోవట్లేదు. సో ఏదేమైనప్పటికీ ఈ మోటివ్ సంబంధించి ఆయన ఫిర్యాదు ఇచ్చారు. గౌతమ్ రెడ్డి గారిని ఏవన్గా మనం పెట్టి ఒక కేసు నమోదు చేయడం జరిగింది, ఆరో తేదీ నమోదు చేయడం జరిగింది. అయితే కొన్ని అస్టానిషింగ్ ఫ్యాక్ట్స్ బయటకు వచ్చాయి. ముఖ్యంగా వాస్తవానికి ముప్పై ఒకటి తారీఖున రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు కూడా ఈయన మీద నా మీద అటాక్ జరిగిందని చెప్పేసి ఆ ఫిర్యాదులు చెప్పారు. సో ఆ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజెస్ అన్ని తెప్పించడం జరిగింది. సో సీసీ ఫుటేజ్ తెప్పించడం జరిగితే ముందు మేము కూడా ఏదో ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి అని అనుకున్నాం. కానీ ఈ సీసీ ఫుటేజ్ తెప్పించిన తర్వాత చూస్తే రెండు సార్లు అంటే ముప్పై ఒకటో తారీఖున రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఒక ఇద్దరు వ్యక్తులు యాక్టివాపై వచ్చి ఫిర్యాదు ఇంటి ముందు అటు ఇటు తిరిగారు. అటు ఇటు తిరిగిన తర్వాత అటు మళ్ళా శివాలయం వైపు వెళ్ళిపోయారు. తర్వాత బైక్ బైక్ వైపు ఉన్న వాళ్ళు ఫిర్యాదుకు వెళ్ళిపోయారు. ఆయన ఇంట్లోకి పోయారు. ఆ లోపల ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఫిర్యాదు ఇంట్లోకి వాళ్ళు ప్రవేశించడం జరిగింది. అది నీట్గా కెమెరాస్లో కనిపిస్తా ఉంది. తర్వాత ఆరో తారీఖున ఈ నెల సెప్టెంబర్ ఆరో తారీఖున ఏ ఏ రోజు అయితే ఈయన నా మీద నా మీద హత్యాయత్నం జరిగిందని చెప్తున్నారు, ఆ రోజు కూడా సీసీ ఫుటేజ్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు, అంటే ఆయన ఫిర్యాదు ఇచ్చింది మనకు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకి, అఫెన్స్ జరిగింది మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. సో ఈ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఒక బైక్ నెంబర్ కూడా A P sixteen E X four zero two three అనే బజాజ్ ప్లాటినా బైక్ మీద ఇద్దరు వస్తున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. వచ్చి ఫిర్యాదు ఇంటి దగ్గరలో ఉన్న మెకానిక్ షాప్ నుంచి ఫిర్యాదు ఇంటి వైపు చూస్తా ఉన్నారు. అదే సమయంలో మరో ఇద్దరు వ్యక్తులు ఫుడ్ జంక్షన్ వైపు నుంచి వచ్చి వచ్చి నడుచుకుంటూ చూస్తే కొంత ఆ, ఒక వ్యక్తి లోపలికి ఎంటర్ అయినట్టు కనిపిస్తా ఉంది. ఒక ముగ్గురు వ్యక్తులు బయట ఉన్నట్టు టచ్ ప్రాంతం కనిపిస్తా ఉంది. అతను మూడు నిమిషాల తర్వాత బయటకు రావడం జరిగింది. అదే సమయంలో అక్కడ ఒక బిఆర్టీఎస్ పార్క్ బిఆర్టీఎస్ రోడ్లో ఒక Honda Jazz car A P twenty one B F five three five double five అనే హోండా జాజ్ కార్ కూడా కనిపిస్తా ఉంది. సో వీటన్నిటి బేస్ చేసుకుని మోర్ ఓవర్ ఈయన దగ్గర నుంచి, ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రి దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ ని వాళ్ళు తస్కరించడం జరిగింది. సో ఈ సెల్ ఫోన్ ఇమీడియట్ గా కాకుండా మనకు తెలుసో తెలియకో సెల్ ఫోన్ నుంచి ఒక సెవెన్ టైమ్స్ ఒక వ్యక్తికి కాల్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తిని మనము ఇతని సెల్ ఫోన్ పోయిన విషయం కూడా మనము ఈ క్రైమ్ లో three sixty four bar twenty twenty four అనే క్రైమ్ లో మనం ఆ విషయాన్ని కూడా పొందుపరిచాం. పొందుపరిచిన తర్వాత అతను విచారిస్తే, ఎవరు నీకు చేశారని విచారిస్తే అతను ఒక పేరు చెప్పడం జరిగింది. అతను పట్టుకుంటే టోటల్ ఈ ఎపిసోడ్ అంతా బయటకు వచ్చింది. వీళ్ళ దీని ప్రకారము.